ప్రస్తుతం మనం జీవించుతున్న కాలము అది ఏడవ సంఘ కాలం అదంతా కూడా చివరిన గోధుమ గింజ యొక్క చివరిన ప్రత్యక్ష పడపరచవలసి ఉన్నది మరొకటి తిరిగి వచ్చుటూక్

ఈ దినమున ఆయన ఏమై ఉన్నాడో ఆయన ప్రత్యక్షతను తెలియపరుచుకొనుట ప్రజల్లో ఉండి బయలుపరచుకొనుట దినము కొరకై బయలుపరచబడిన వాక్యము పశుద్ధాత్మ ప్రత్యక్షత ద్వారా ఏసు మన మధ్యను జీవించుచున్నాడు అనునది ఆయన ప్రజలకు బయలుపరచుట జ్ఞప్తించుకో అక్కడ ఆయన ఒక మనుష్యునిగా గుర్తింపు చేయబడ్డాడు ఒక మనుష్యుడు ఆయన చెప్పాడు అలాగూ మనము చదివి మనము చదివిన అదే బైబిల్ ను ఆయన చదివాడు ఆది కాండం ఏ సందును గుర్చి మాట్లాడుతుండగా అక్కడ ఆ ఆది అది ఆది కాండం అధ్యాయంలో మనము గమనిస్తున్నాము అక్కడ ఇలాగ మనం చూస్తున్నాము ఆయన వీపు గుడారం వైపు ఉన్నది మరియు షారా గుడారములో ఉన్నది ఆయన ఒక ప్రశ్న అడిగాడు

ఈ సంగతులు ఎలాగు అని షారా నవ్వనేలా అని ఆయన అన్నాడు యేసు వాగ్దానం చేశాడు అది ఆయనే అబ్రహాము ఆయనను ఎము అని పిలిచాడు సర్వశక్తిమంతుడు అది ఆయనే ప్రొటెక్ డవరి దినాలలో అది మరలా వచ్చునని బైబుల్ చెప్తుంది అలాగని యేసు చెప్పాడు ఇవి మీరు చూడగని జ్ఞాపకముచ్చుకోండి అప్పటివల్లి ఇవి ప్రారంభించుట మీరు చూడగని ద్వారమునొద్దని కాలము సమీపమనే ఉన్నదని మీరు ఎరుగుదురు లోకాన్ని చూడండి లోకమును చూడండి సదమా ఎప్పుడైనా సుధమా ఉన్నదా అంతగా తారుమారైన ప్రజలు వారి మనస్సులు తారుమారైనవి సాధారణమైన మర్యాద వారికి తెలియదు అధర్మ కార్యాలు అధర్మ కార్యాలు చూడు లైంగిక కార్యాలు మరి అన్ని మన స్త్రీల వైపు చూడు క్రమపరచలేని పరిస్థితులు మన స్త్రీల మధ్య నీచమైన అమర్యాదకరమైన పరిస్థితి అది మెథడిస్టులు అని అంటావు అది పెంతికోస్తు వారు కూడా అదంతా మన పురుషులను చూడు వారు వేలా వేసుకుంటారు దేవుని యొక్క వాక్యములకు బదులుగా ఒక చిన్న సంఘశాఖ పద్ధతిలో ఉంటారు దానికి వేలాడుతూ ఉంటారు దేవుడు తనకు తాను సంపూర్తిగా బయలుపరచుకుంటా వారు చూస్తున్నప్పటికీ ఒక దానికి వేలాడుతారు కారణం వారు గుడ్డివారు దాన్ని వారు చూడలేరు దాన్ని ఎన్నడూ చూడరు ఇప్పుడు మనం తొందరపడుతున్నాము ఇక్కడ ఏమి జరుగుతుందో చూడు స్త్రీ

సూచన అయిన హానోకును గమనించుడి ఇంకా అతడు ఏడవ సంఘకాలమునకు సూచనేయున్నాడు అది నీవు ఆలోచించగలవా ఏడవ సంఘకాలం గమనించు ఏడు సంఘములకు ఏడుగురు వర్తమానులకు ఉన్నారని ఎంతమంది నమ్ముతున్నారు మనమంతా నమ్ముతున్నాం మనము బైబుల్ నమ్మినట్లయితే మనం బైబిల్ నమ్మకపోయినట్లయితే అది మనం నమ్మము అయితే అవి ఉన్నవింగ్స్ మనం ఏడవ సంఘకాలంలో ఉన్నాము ఈ ఏడవ సంఘకాలంలో అది బైబుల్ చెప్తున్నప్పుడు ఏడవ సంఘకాల వర్తమానికుడు అతని యొక్క వర్తమానమును ఓదబోవుచుండగా కాల కాలాలలో మెళికలు వేసుకుని ఉన్న విషయాలను కూర్చిన మర్మములన్నీ ఆ సమయమున బయలపరచబడును ఇక్కడ మనం చూస్తున్నాము మనిషి కుమారుడు ఆయన ప్రజల మధ్యకి వచ్చి ఖచ్చితంగా చేస్తూ ఆయన చేయును చెప్పిన ఆయన వర్తమానం నిర్ధారణ చేయును ఇప్పుడు ఈ ఆఖరి కాలంలో ఇక్కడ మనము కనుగొను ఏడవ జాము వలె ఏడు జాములు ఒకటి వాటిలో ఆయన మొదటి జాము రెండు మూడు నాలుగు రాలేదు అయితే ఏడవ జామన వచ్చను అది హానోకు ఏడవది అది కొనిపోబడుట నోహవు యూదుల్లోని శేషమునకు పోలిగ్గా గా ఉన్నాడు తీసుకొనిపోబడుటకు బైబిల్ కాలములు

బైబిల్ విభజించబడలేదు బైబిల్ కాలంలో రాత్రి గడియలుగా విభజింపబడలేదు అది జాములుగా విభజింపబడినది మూడు జాములున్నవిస్ మొదటి జాము తొమ్మిదితో ఆరంభమై పన్నెండు అవుతుంది రెండవ జాము తొమ్మిదితో ఆరంభమై మూడు అవుతుంది

ఏడుకు మనము తిరిగి వద్దాం ఆరు నుండి ఏడు గంటలు లేదా ఒక ఉదయం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్య ప్రభు బూర శబ్దము ఆ నిర్మలమైన మబ్బులేని ఉదయ వేళ క్రీస్తునందలి మృతులు లేతురు ఆయన పునరుద్ధాన మహిమను పంచుకునేదరు మేఘములకు ఆవల ఆయన ఏర్పరచుకున్న వారు వారి గృహాలకు చేరుదురు హాజరు పట్టి ఆ దురాన పిలువబడినప్పుడు నేన ఉండేదను బైబుల్ గ్రంథంలో ఎత్తబడుతున్నమాట ఎక్కువ వాడబడలేదు అక్కడ మనము అది పెట్టాము బైబుల్ చెప్తుంది కొనిపోబడేదము అని ఇక్కడ రెండవ లేక మొదటి తెస్లోనియలో మనం చదువుతున్నాము కడవర్ దినాల్లో జరిగినటువంటి ఈ గంభీరమైన క్రమము అది ఇక్కడ అది విను పదమూడవ వచనము మనం ప్రారంభించబోతున్నాము సహోదరులారా నిరీక్ష లేని ఇతర వల్లే మీరు దుఃఖపడుకుండా నిమిత్తము నిద్రించుతున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకిష్టం లేదు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మినీడిలా అదే ప్రకారము ఏసునందు నిద్రించే వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును మేము ప్రభు మాట్న బట్టి మీతో చెప్పునదేమనగా ప్రభు వరకు సజీవలమైన నిలచిండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము ప్రవెంటన మాటకు అర్థము ప్రతిబంధము కలిగించుట అని అర్థము ప్రభు దిగివచ్చును ఇప్పుడు జాగ్రత్తగా వినుడి ఆర్భాటముతోను ప్రధాన శబ్దముతోను దేవుని బురుతోను ఫలలోకముండి ప్రభు దిగివచ్చును క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు నా వ్యూ నోటిస్ ఇక్కడ ఒక గంభీరమైన విషయం జరుగుతూ మీరు గమనించాలని కోరుతున్నాను ఇది పోగొట్టుకోవద్దు అవునా బిఫోర్ ఇప్పుడు గమనించుడి ఇక్కడ రెండవ తెశ్లోనేలో వాక్యము మూడవ మూడు విషయాలు చెప్పుడు గమనించము గమనించు పదమూడవ వచనము నుండి పదహారవ వచనము ప్రభు ఆయనకు ఆయన అగుపించక ముందు మూడు విషయాలు జరగవలసి ఉన్నది మనం ముగించుడికై త్వరగా అవునా ఫస్ట్ థింగ్ హ్యాపన్స్ నోట్ అట్ మొదట జరిగినది గమనించు ఆర్భాటము బోర అది చదివి అది సరియేనా చూద్దాం ఆర్భాటముతోను ప్రధానదూత తోను దేవుని బూరతోను ఫలలోకముండి ప్రభు దిగివచ్చును Three things happen a a a a shout a voice, a trumpet has to happen before jesus మూడు సంగతులు జరిగినవి ఆర్భాటము బూర వేసు అగుపించక ముందు ఇవి జరగవలసి ఉన్నవింగ్ ఒక ఆర్భాటము

and he never changes his policy he never changes his he is an unchanging god కార్యములను జరిగినచు మార్గము దేవునికి కలదు ఆయన పద్ధతిని ఆయన ఎన్నడు మార్చడు ఆయన మార్పు చెందని దేవుడు ఆమోసు amos 37 he said he would do nothing on the earth until first he to his service and just as certain as he promised it మొదట ఆయన సేవకులైన ప్రభక్తలు తాను తెలియచేయకుండా భూమి మీద ఏదియు చేయడు ఆయన వాగ్దానం చేసినట్లుగానే ఆయనది చేయను మనము సంఘకాలముల వచ్చాము

ఇల్లిషాలో బాప్తిచ్చి యోహానులు సంఘమును బయటికి పిలుచుటులో శేషము ఐదు సార్లు కృప జేఈఎస్యుఎస్ ఏసు ఎఫ్ఏఐటిహెచ్ విశ్వాసము మరియు అది కృప యొక్క సంఖ్య అవునా సరే The message is promised and when all these mysteries has been also bundled up by a bunch of Ecclesiastes, it will take a, a direct prophet from God to reveal it. That's right. And that's exactly what He promised to do. న్యప్తించుకొండి వర్త మానము వాగ్ధానము చేబడింది. ఈ మందచేతా ఎంతగానో మన్వములని ఎంతగాను బంధ దేవుని యొద్దు నుండి నేరుగా ప్రవక్తను తీసుకునవలసి ఉండెను చేయునని ఆయన ఏమని వాగ్దానం చేశాడు ఖచ్చితంగా అదే అవునా జ్ఞాపకంచుకోండి ప్రభు యొక్క వాక్యము ప్రవక్త యుద్ధకు వచ్చును తత్వవేత్త యొద్దుకు కాదు ప్రవక్త యుద్ధకు అతడు దేవుని యొక్క వాక్యమును ప్రతిబింబం చేయవాడు అతడు వేరేది చెప్పలేడు అతని స్వంత తలంపులు చెప్పలేడు దేవుడు బయలుపరచినదే అతడు మాట్లాడగలుగుతాడు చివరికి ప్రభక్తైన బిలాము అతడు అమ్ముటకు ప్రయత్నించినప్పుడు అతని హక్కును అమ్మివేసి అతడన్నాడు దేవుడు అతని నోటిలో ఉంచినది కాకుండా ఏ ప్రభక్తి అయినా ఏదైనా ఎలా చెప్పగలుగుతాడు అది దేవుడు చేయు కార్యము నీవు ఏదీ చేయలేవు నీవు ఆ విధంగా జన్మించావు

నీవు మానవుడ నీవు కుక్కవు కాలేవు అవునా నీవు ఆ విధంగా దేవుడు కూడా అన్ని కాలాల్లో ఇర్మియా ఏలియా అందరు గతించిన కాలన్నింటిలో మత సంబంధమైన నాయకుల గుంపు అంతా మిశ్రితం చేసినప్పుడు ఆయన ప్రవక్తను పంపి ఎక్కడి నుండో వారిని లేపాడు వారి యొక్క విషయాలకు దేనికి అతడు చెందియుండగా వాక్యమును మాట్లాడతాడు రంగంపై నుండి నిష్క్రమించి వెళ్ళిపోతాడు దేవుని సత్యము కొరకు

అది సరేన కాదా అని తీర్పు తీర్చవలసి ఉన్నది అయితే ప్రవక్త ఎదుట ఎవరు కూర్చున్నారు ఎందుకనగా అతడు ఖచ్చితంగా దేవుని వాక్యమయుండెను ఆ దినానికి అతడు ఆ వాక్యమయుండెను దేవుడు ప్రతిబింబించుడిని నీవు చూస్తావు నౌ గాడ్ హస్ ప్రామిస్డ్ టు సెండ్ హి సెట్ अगेन ఇన్ ద లే స్టేజ్ టు బ링 దట్ బ్రైట్ అవుట్ ఆ యొక్క మత సంబంధమైన గదివిధిలో నుండి పెళ్లి కుమార్తెను బయటికి తెచ్చుటకు కడవర్ దినములలో మన కొరకు పంపునని దేవుడు వాగ్దానం చేశాడు అటువంటి పద్ధతి వల్లనే అది అది ఎన్నడూ జరగదు సంఘము క్రీస్తును స్వీకరించలేదు పెంతి కోస్తులమైన మనము ఈనాడు ఉన్న సంఘపు స్థితిలో ఈ యొక్క వర్తమానం మనము కొనసాగించలేము ప్రతి ఒక్కరు ఒకరికి ఒకరు వ్యతిరేకముగా ఉన్నప్పుడు మత సంబంధముగా ప్రతిదీ ఉన్నప్పుడు వారున్న ఈ స్థితిలో అంత్యకాలములో మనం ఎలాగూ కొనసాగించగలుగుతాము హోహో కార్యక్రమ కలుగును కాక అది గదిబిజి అది సంస్థాపములోకి వెళ్ళిపోయినది వ్యత్యాసంగా చెప్పమని ఏ చరిత్రకారునైనా నేను అడుగుతున్నాను భూమి మీద ప్రతిసారి వర్తమానం వచ్చిన తర్వాత వారు దాన్ని నిర్మాణాత్మకం చేసినప్పుడు అక్కడే అది చనిపోయింది The Pentecost that come out, you assemblies of God. When your forefathers and mothers come out of them organizations back under the old general council, shouted and praised God, and talked against those things, and you turn like a dog to its vomit and a hog to its water and done the same thing that they did. assemblies of God were in a miru. తల్లులు అక్కడున్న ఆ నుండి బయటికి వచ్చి ఆ పాత సాధారణ సభలో నుండి బయటికి వచ్చి కేకలు పెట్టి దేవుని స్థుతించి ఆ సంగతులకు వ్యతిరేక్తముగా మాట్లాడారు మీరు తిరిగి కుక్క తన వాంతికి తిరిగినట్లు పంది బురదలోకి వెళ్ళినట్లు మీరు తిరిగిపోయే వారు చేసిందే మరలా అదే చేశారు ఇప్పుడు ఎంతో మత గురువులకు సంబంధించినది మీ కనిక్రమ గల ప్రేములను మీరు మూసుకున్నారు చివరకు మీతో సహవాసము చేయికమును మీకు సహవాస కార్డు ఉండవలసి ఉండెను ఏకత్వం వారైన మీరు ఆ విధంగా దేవుడు మీకు ఒక వర్తమానం ఇచ్చాడు ముందుకు సాగిపోటుకు బదులుగా దీనత్వం కలిగి ముందుకు సాగిపోటుకు బదులుగా మీరు విడిపించుకొని మీరొక గుంపును సంస్థాపకు చేయవలసి వచ్చెను మీరందరు ఎక్కడున్నారు ఒకే బొక్కెనలు అది ఖచ్చితం దేవుని యొక్క ఆత్మ సాగిపోవచ్చున్నాడు ప్రభు అయినా నేను అది నాటితుని రాత్రింబగల్లు దానికి నీరు కట్టెదను ఉండుకు ఆయన ఈ సంగతులను నియమించెను మరియు ఆయన తప్పక ఇది పంపును మొదటిగా వచ్చినది ఫలలోకముండి ఆయన దిగివచ్చుట్రా దిగివచ్చుట ప్రారంభింపగానే ఒక ఆర్భాటం కలుగుతుంది ఏంటది ప్రజలను కలుపుచేటి కొరకు ఒక వర్తమానం మొదటిగా ఒక వర్తమానం వచ్చును దీపము చక్కపరుచు సమయము లేచి మీ దీపములు చక్కపరుచుకునుడి అది ఏ జాము అయిండెను ఏడవది ఆరవది కాదు ఏడవది ఇదిగో పెళ్ళుకుమారు